స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా కానీ ఒక్క అవకాశం ఇస్తే భారతదేశాన్ని వెలుగుతో నింపేస్తాం, ఒక్క అవకాశం ఇస్తే ప్రతి పేదోడి అకౌంట్లో 15 లక్షలు వేస్తాం, ఒక్క అవకాశం ఇస్తే ప్రతి సంవత్సరం 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాం, ఒక్క అవకాశం కానీ ఇస్తే భారతదేశంలో 5 సంవత్సరాలు పేదరికం లేకుండా చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పేసి మొదటిసారి అధికారంలో వచ్చిన బీజేపీ పార్టీ మళ్ళీ అధికారంలో రావడానికి బాబ్రీ మసీద్ ఎక్కడ ఉందో దాన్ని కూలగొట్టేసి అక్కడ రామ మందిరాన్ని ఏర్పాటు చేసినారు. ఆ రోజు కూడా ముస్లింలు ఎవరు కూడా మనసుకు బాధ చెందలేదు, సహనంగా మౌనం పాటించినాం. దాని తర్వాత 3 తలాక్ బిల్ తీసుకొని వచ్చినారు, 370 ఆర్టికల్ తీసుకొని వచ్చినారు. మళ్ళీ దాని తర్వాత ఏదైతే uniform civil code, NRC, CAA, NPR అనే నల్ల చట్టాలను తీసుకొని వచ్చినారు. ప్రతి సందర్భంలో ప్రతి సమయంలో కూడా ముస్లింలు రాజకీయ నాయకులు కాకుండా సామాన్య ముస్లింలు, అదేవిధంగా సెక్యులర్ హిందూ సోదరులు కలిసి ఈ బీజేపీ కుట్రలను తిప్పి కొట్టుకుంటూ వస్తున్నాం. అయితే ఇప్పుడు చాలా పెద్ద కుట్ర చేస్తున్నాడు. ఏదైతే వక్ఫ్ బోర్డు ఉందో బైతుల్ మాల్ అంటారు. బైతుల్ మాల్ అంటే అల్లా కోసం, అల్లాకు సంబంధించిన సంస్థలు ఏదైతే ఉంటాయో వాటిని నడిపించుకోవడానికి ఆ రోజుల్లో ఎవరైతే ధనికులు ఉన్నారో, ఎవరైతే అల్లా మీద పూర్తి విశ్వాసంతో ఉంటారో వాళ్ళందరూ కూడా వక్ఫ్ అంటే the property which is belongs to almighty Allah సుబ్హానహు తాలా మార్గంలో ఆ ఆస్తిలో వచ్చే ధనంతో ముందుకు వెళ్ళాలని ఇచ్చిన ప్రాపర్టీస్ అయ్యి వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఏ ప్రాపర్టీ కూడా అది ప్రభుత్వం మాకు ఇచ్చింది కాదు. కొంతమంది హిందూ సోదరులకు రెచ్చగొట్టడానికి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్కి చెందిన వాట్సాప్ యూనివర్సిటీలలో రైల్వేస్ తర్వాత ఇంకొక దాని తర్వాత వక్ఫ్ బోర్డుకు 9,70,000 ఎకరాల భూమి భారతదేశంలో ఉందంటున్నారు. ఖచ్చితంగా 9,70,000 ఎకరాల భూములు భారతదేశంలో వక్ఫ్ బోర్డుకు ఉన్నాయన్నమాట వాస్తవం, దాన్ని మేము కాదంటం లేదు. ఆ భూముల్లో నుంచి 90% మా కులానికి చెందిన, మా ముస్లిం సమాజానికి చెందిన కొంతమంది ముతవల్లీలు, కొంతమంది ఎవరైతే ఆ సంస్థలకు చెందిన అధ్యక్షులు, ప్రెసిడెంట్లు, వక్ఫ్ బోర్డు అధికారులు వీళ్ళందరూ కూడా అన్యాక్రాంతం చేసి సర్వనాశనం చేసేశారు. ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు కానీ ఆ రోజు ముస్లిం పేదోళ్ళకు కానీ ఇచ్చేసి ఉంటే, ఆ రోజు పేదలకు కానీ పనిచేసి ఉంటే ఈ రోజు ముస్లిం సమాజంలో 180 మంది దారిద్ర్య రేఖకు దిగువన ఉండేవాళ్ళు కాదు. 6-7 సంవత్సరాల వయసు వస్తే ఇతర ధర్మాల్లో ఉన్న సోదరులు వాళ్ళ బిడ్డలకు స్కూళ్ళకు తీసుకొని పోయి చదివిస్తారు. మా బిడ్డలకు కూడా చదివించుకోవాలని మాకుంటది, మా బిడ్డలకు కూడా మేము ఉన్నతమైన స్థానంలో పెట్టుకోవాలని ఉంటది. ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను దాన్ని కాపాడుకొని ఉంటే, మా ముస్లింలకు సంబంధించిన కాలేజీలు, యూనివర్సిటీలు కానీ ఉంటే మా బిడ్డలు అక్కడ పోయి చదువుకునే వాళ్ళు. ఈరోజు ఇతర ధర్మాలకు చెందిన వ్యక్తులకు చూసి మేము నేర్చుకోవాలా? ఏ విధంగా మీకు రాజులు, ఆ తర్వాత ధనికులు మీ దేవస్థానాలకు మాన్యాలు భూములు ఇచ్చినారో అదేవిధంగా వక్ఫ్ బోర్డు కూడా మాలో ఉన్న ధనికులు, మాలో ఉన్న రాజులు ఆ రోజులు ఇచ్చిన భూములు ఇవి. అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారత రాజ్యాంగంలో కానివ్వండి, అదేవిధంగా భారతదేశానికి సంబంధించిన అత్యున్నతమైన న్యాయస్థానం కూడా చెప్పింది ఏంటంటే, స్వాతంత్రం 1947 తర్వాత ఏ ఏ సమస్యలకు చెందిన భూములు ఎవరి ఆధీనంలో ఉంటాయో అవి ఆ సమస్యలకు చెందిన భూములే, వాటి మీద ఎవరు కేసులు కానీ పెండింగ్లు కానీ వేయడానికి లేదు అని చెప్పి భారత రాజ్యాంగము, భారత సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం డిక్లరేషన్ ఇచ్చి ఉన్నా కానీ ఆ భూములను నోట్లో వేసుకోవడానికి, ముస్లిం సమాజం ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి, మసీద్లను పగలగొట్టకుండా మసీద్లు తనకు తాను మూసుకునేటట్లు చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్ర అని చెప్పి ఎవరైతే మా ఓట్లతో గెలిచి కుర్చీల్లో కూర్చున్న ముస్లిం నాయకులకు చెప్తున్నాను నేను. ఎందుకంటే మీరు తెలుగుదేశం పార్టీలో ఉంటే మీకు చంద్రబాబు నాయుడు ప్రవక్త కాలేడు, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డి ప్రవక్త కాలేడు, లేదా ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీ నాయకుడు మీకు ప్రవక్త కాలేడు. కానీ మీ నాయకులకు ఎవరైనా ఏదైనా చెప్తే అన్నాలు భార్య బిడ్డలను వదిలేసి ఉదయం 6 గంటల నుంచి రోడ్ల మీద నిద్రపోయి ఉంటారు. అల్లాకు సంబంధించిన ఆస్తి, మీరు చచ్చిపోయినా నేను చచ్చిపోయినా ఎవరు చచ్చిపోయినా కల్మా చదివిన వ్యక్తి వెళ్లాల్సింది అదే ఖబ్రస్థాన్కి. ఆ ఖబ్రస్థానాన్ని కూడా ఆక్రమించుకునే ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఈ రోజు చచ్చిపోయిన తర్వాత మాకు తీసుకొని పోయి ఖననం చేయడానికి ఆ 6 అడుగుల భూమి లేదు, ఆ భూమి రాదు. మేము కానీ ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని కానీ ఆపకపోతే రేపు ముస్లింలు చచ్చిపోతే వాళ్లను తీసుకొని పోయి ఖబరస్థానాల్లో ఖననం చేయడానికి ఖబరస్థాన్ భూములు ఉండవు, పురాతనమైన మస్జిద్లు ఉండవు. ముస్లిం సోదరులారా, చెవులు విప్పి వినండి. ఈ చట్టం కానీ వస్తే బీజేపీ చేస్తున్న కుట్రలు మొదటి భాగం ఏంటంటే మా ఖబర్స్థాన్ల భూముల్ని ఆక్రమించేస్తారు. ఆక్రమించేసిన తర్వాత రేపు ఎవరైనా మీరు కానీ మేము కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చచ్చిపోయినా కానీ ఖబర్స్థాన్లో కాకుండా మమ్మల్ని పండబెట్టి పేడ మొహం మీద పెట్టి మమ్మల్ని తగలబెట్టేసి మా కుటుంబ సభ్యులకు అంత మట్టి ఇస్తారు. ఇళ్లలో ఏ విధంగా మేము పూల తొట్టులు పెట్టుకొని ఉంటామో ఆ విధంగా ఒక పూల తొట్టిలో ఆ బూడిదతో చిన్న సమాధి చేసుకొని రాబోయే తరాలకి చెప్పడానికి పనికొస్తుంది, ఇది మీ తాతది, ఇది మీ ముత్తాతది, మీ అవ్వది, ఇది మీ చిన్నమ్మది అని చెప్పి. కళ్ళు తెరవండి. ఈ భారతదేశంలో వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తి ఏదైతే ఉందో అది ఎవరి అబ్బా జాగీర్ కాదు, అది ఎవరి చిన్న అయిన సొత్తు కాదు, అది ఎవరి అమ్మ పసుపు కుంకుమలో ఈలేదు. ముస్లిం దర్గాలకు, మసీద్లకు, ఈద్గాలకు, ఆషుర్ఖానాలకు చెందిన ఈ భూమిని అన్యాక్రాంతం చేస్తామని చూస్తే ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ అమిత్ షా, భారతదేశంలో ఉన్న ముస్లింలు మీరు ఏమనుకుంటున్నారో నిగురు కప్పిన నిప్పులాగున్నాము. దానిపైన ఉన్న నిగురుని కానీ తీస్తే మాలో ఐక్యమత్యం కానీ వచ్చేస్తే 2029లో బీజేపీ పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తామని తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక విజనరీ. మీరు గతంలో బీజేపీ పార్టీతో మీరు ఫ్రెండ్షిప్ చేశారు, చాలాసార్లు ప్రేమించుకున్నారు, విడాకులు తీసుకున్నారు, ప్రేమించుకున్నారు, విడాకులు చేసుకున్నారు. బీజేపీ పార్టీకి ఎప్పుడు ఎక్కడ చెప్పుతో కొట్టాలో మీకు బాగా తెలుసు. మీరు అనుకుంటున్నారేమో బీజేపీ పార్టీ మీ మీద ప్రేమ ఉందని చెప్పి. గతంలో మీరే చెప్పారు, అమరావతి రాజధాని కోసం నరేంద్ర మోడీ గారిని తీసుకొని వస్తే అతను ఒక చెంబు నీళ్లు పిడికలు మట్టి నా చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు, మా రాజధాని కోసం ఏమి ఇవ్వలేదని. ఈ రోజు మీరు నిధుల కోసం, ఈ రోజు మీరు డబ్బుల కోసం, ఈ రోజు మీరు అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం నరేంద్ర మోడీకి బెండై ఉన్నానని మీరు చెప్తున్నారు. ఈ రోజు మేమందరం కూడా మా ముస్లిం సమాజం తరఫున ఒక నినాదం ఇస్తున్నాం. ఈ నినాదాన్ని మా మిగతా ముస్లిం సోదరులు ఒప్పుకుంటారో లేదో అదైతే నాకు తెలియదు, కానీ మనం ఇచ్చిన నినాదాన్ని ఖచ్చితంగా 100లో 80% మంది మాకు ఫాలో అవుతారని ఒక నమ్మకంతో మేమందరం కూడా ఈ రోజు నెల్లూరు సింహపురి గడ్డపై నుంచి ఒక డిక్లరేషన్ మీకు ఇస్తున్నాం. మీరు కేవలం నిధుల కోసం సంక్షేమ పథకాలు ఆగిపోతాయనే ఆలోచనతో బీజేపీ పార్టీతో మీరు లాలూచి పడుతుంటే ఏ ఒక్క ముస్లిం సోదరుడికి మీరిచ్చే సంక్షేమ పథకాలు మాకు వద్దని మేము చెప్తున్నాం.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
అవసరం లేదు. మీరిచ్చే రంజాన్ తోఫా వద్దు, ఇమాం మౌజాలకు ఇచ్చే డబ్బులు వద్దు. 10 సంవత్సరాల ముందర ఇమాం మౌజాలకు మేమే డబ్బులు ఇచ్చుకునే వాళ్ళం. ఈ రోజు మీరు ఇమాం మౌజాలకు ఇస్తున్న డబ్బులు కూడా ఎన్ని మసీదులు ఉంటే అన్ని మసీదులకు ఇవ్వటం లేదు. 100 మసీదులు ఉంటే మీరు 10 మసీదులకు ఇచ్చి సంకలు కొట్టుకుంటున్నారు. మాకు ఏ సంక్షేమ పథకం వద్దు. మీకు కావాలంటే రాష్ట్ర అభివృద్ధి కోసం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లింలందరూ కూడా 1 కోటి మంది ముస్లింలు ఉన్నారు. మేమందరం కూడా తలా 100 రూపాయలు ఇచ్చినా గానీ 100 కోట్లు మీకు వస్తాయి. ఈ రాజధాని నిర్మాణం కోసం అవసరం పడితే ప్రతి ముస్లిం సోదరుడు మీ ఖజానాకు 100 రూపాయల లెక్కన మేము ఇస్తాం. కానీ మా షరతు ఒకటే, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీతో మీరు మద్దతు ఉపసంహరించుకొని బీజేపీ పార్టీకి ప్రతిపక్షంలో కూర్చోబెట్టండి. ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ పార్టీ వాళ్ళు కన్ను వేసి ఉన్నారు. ఖచ్చితంగా 1 సంవత్సరం 2 సంవత్సరాల లోపల మీ ప్రభుత్వాన్ని కూడా మీ ఎమ్మెల్యేలను కొనుక్కొనో భయపెట్టో బ్లాక్మెయిల్ చేసో మిమ్మల్ని కూలదోసి వాళ్ళు ఆ కుర్చీ మీద కూర్చున్న ప్రయత్నం జరుగుతుందన్న సంగతి మీకు కూడా తెలుసు. కానీ మీరు ఎప్పుడో కూల కొట్టిన తర్వాత రోడ్డు మీద వచ్చే బదులు ఇప్పుడే మీరు బీజేపీ పార్టీని చెప్పుతో కొట్టి మూలలు కూర్చోబెట్టండి.